ఒకసారి కరివేపాకు చూపిస్తాను. ఆ పక్కకి వెళ్ళి, అటు వెళ్ళి ఆ పక్కకి వెళ్ళి చెప్తా. హాయ్ అండి, ఈరోజు మొత్తం కూరగాయలు ఆకుకూరలు అయితేనే తర్వాత కాయగూరలు అయితేనే మొత్తం 6 రకాల కూరగాయలు మేము హార్వెస్ట్ అయితే చేసాము. అయితే నేను ఒక ఐడియా వేసాను అనమాట. ఐడియా ఏంటంటే నేను కూరగాయలు మొత్తం కొయ్యను. ఇప్పుడు ఆరు రకాల కూరగాయలు వచ్చినాయి కదా, ఈ 6 రకాల కూరగాయలు మేము కోసి వంటగదిలో పెట్టామనుకోండి, పొద్దున్న కూర సాయంత్రం కూర చొప్పున రోజుకి 2 కూరలు వండినా సరే 3 రోజులకు అవుతాయి. కాకపోతే ఈ 3 రోజులకి కూరగాయలు మనం కోసేసిన దాని మీద మనకి తాజాదనం కోల్పోతాయి అనమాట. అలా కాకుండా నేను ఏం చేస్తానంటే నేను హార్వెస్ట్ చేసిన కూరగాయలు మీకు చూపిస్తాను, కానీ కొయ్యను. ఇప్పుడు రేపు పొద్దున్న పిల్లల్ని సత్యవతి స్కూల్కి పంపిద్ది కదా, పొద్దున్న కూర వండుద్ది, కూర వండేటప్పుడు కూరగాయ కోద్ది, మళ్ళీ సాయంత్రం వండేటప్పుడు కూరగాయ కోద్ది. అలాగే మేము వండుకునేటప్పుడే కోస్తాం. అలా కోస్తాం వల్ల ఏమవుద్దంటే మనం తాజా కూరగాయలు మనం వండుకున్నట్టు ఉంటుంది. సో నేను ఈ ఐడియా వేసి నేను కూరగాయలు అయితే కోయడం లేదు, ఓన్లీ చూపిస్తున్నాను. ఐడియా ఎలాగుందో మీరే చెప్పండి. ప్రస్తుతానికి ఇప్పుడు మేము హార్వెస్ట్ చేసిన కూరగాయలు అయితే చూపిస్తాను. ఇదిగోండి గోంగూర వచ్చింది. ఆ పక్కన గోంగూర మట్టుకు ఒక రోజున కోసి కరెక్ట్గా వండే రోజున కోయాలి, అర్థమైందా? ముందే కోసి వంటగదిలో పెట్టామనుకో వాడిపోద్ది.
అలాగే.
బీరకాయలు అవన్నీ చూడు ఎలాగ వాడిపోతున్నాయో.
అలాగే అలాగే.
కరెక్ట్గా పచ్చడి అవుద్ది. ఒక 20 రూపాయలది ఉంటుంది.
ఉంటుంది.
తర్వాత గోంగూర అయిపోయింది. ఇప్పుడు వంకాయలు, వంకాయలు తెల్ల వంకాయలు ఉన్నాయి, మళ్ళీ సరిపోతాయి. ప్రస్తుతానికి నల్ల వంకాయలు వచ్చేసినాయి. అట్టుకోకు పెరగు.
పుచ్చుకుంది కాయ.
అలాగే నల్ల వంకాయలు మట్టుకి సారికి వచ్చేస్తాయి. అంటే ఎక్కువ రాలేదు, ఒక 10 రూపాయలకి ఉంటాయి వంకాయలు. ఇవే బంగాళదుంపల్లోకి వేసేద్ది. ఇది ఇక్కడ నేను మొలక మొక్కలు పెట్టాను. ఇక్కడ మొలిచింది చూడు, ఇదిగో ఇది మొలక మొక్క. ఇక్కడైతే బాగా లెగుతుందని.
ఏది?
ఇది మొలక మొక్క. ఇది ఇందాక మేకలు వచ్చేసి కాయలన్నీ తినేసినాయి. ఇదిగో ఆ వంకాయల చేతకి ఇది కూడా కోసేయాలి.
ఎలా?
కోసేసి బంగాళదుంపల్లోనే ఎత్తే వీటికి నీడబారిపోయి అంటే సరిగ్గా పెరుగుతులే. బెండకాయలు కూడా వచ్చినాయి.
అవి లాగుతావు, ముదిరిపోయినాయి అంట. లేతగా ఉన్నాయి. అవి కూడా లాగా ఆ పక్క. చాలా కాయలు వచ్చినాయి, కేజీ పైన ఉంటాయి ఈసారి. ఇక ఈసారి కోసి కట్ చేసేయచ్చు మయ్యానికి. బాగా లావు అయిపోయినాయి కాయలు. అది బాగా వచ్చినాయి. అలా వదిలే.
మరి అక్కడ నీకు బీరకాయలు చూపించు.
చూపిస్తా ఆగు. మొత్తం కాయలు వచ్చినాయని చూపించాలిగా.
చూపి వదిలి.
లాగా కాయలు మట్టుకి కేజీ పైన ఉంటాయి. ఇంకా అటు వెనక్కు ఉన్నాయి. ఇందాక మేకలు తినేసిన, లేకపోతే చాలా కాయలు ఉన్నాయి.
తినలే
యా తినేసిన బాప ఇదా
తినలేదు అయ్యా. ఇది చెట్టు కాడకు వచ్చేది ఆ చెట్టు ఇలాగా
బాగాలేదా అని. ఇదిగో ఇది తిన్నది కాదు ఇది. ఇదిగో నేను చూడలేదా పొద్దున్నే?
ఆ చెట్టు కాడకు వచ్చి కొరుకుని కొరికితే చూశాను.
పొద్దున్నే 2 కాయలు పొద్దున్న నేను చూసినప్పుడు ఇక్కడ 2 కాయలు ఉన్నాయి. ఇక్కడ ఈ 2 కాయలు తినేసింది.
ఆ చెట్టు కొరుకుమే చూశాను నేను.
అది కాదు, ఆ ముందు ఇక్కడ తినేసింది, ఇక్కడ తినేసి అటు వెళ్ళింది.
అయ్యా ఇక్కడ తిన్నాయి. ఆ చెట్టు కొరుకుమే చూశాను. ఇక్కడ తిన్నాయి కాయలు.
అక్కడ 2 కాయలు తిన్నాయి, ఇక్కడ ఒక 3 కాయలు తిన్నాయి. అవి బీరకాయలు అయ్యో 2 కాయలు అవి కోసి వచ్చాయి. ఇందా. ఇదిగోండి తోటకూర. తోటకూర మేము ఈ 3 రోజులు కోసేలోపు ఇది మొత్తం పెరిగిపోద్ది.
ఈసారి బాగా వచ్చిందా?
ఈసారి బాగా వచ్చింది.
అయితే ముడత వచ్చేసింది మరి ఏంటో.
ఇలాగే మన దాకా వానలు కురిసి నడు పైకి నడు.
కాకరకాయ చూపిస్తావా?
కాకరకాయలు వద్దులే, పెద్ద తాయిరాలు. కింద మనకి 2 బీరకాయలు చూపించాను కదండి. ఆ 2 బీరకాయల చేతకి ఇదిగోండి, ఇది ఇక్కడ ఒక కాయ ఉంది చూసారు కదా. ఆ కాయల మీద ఈ కాయల మీద ఒక అర కేజీ పైనే ఉంటాయి. ఇక్కడికి 5 రకాల కూరగాయలు అయితే చూపించాను. ఆరో రకం వచ్చేసి ఆనపకాయ. ఆనపకాయ కూడా చూపిస్తాను మీకు. చూసారు కదా, పచ్చకాయ. మొత్తం 6 రకాల కాయలు. వెనకన్నాడు చెప్తాను. కూరగాయలు మొత్తం 6 రకాలు కదా. ఇదిగో నుంచి చెప్తాను. తోట గోంగూర ఒక 20 రూపాయలది, వంకాయలు 10 రూపాయలు ఉంటాయి, అక్కడికి 30 రూపాయలు.
30.
బెండకాయలు వచ్చేసి కేజీ 40 రూపాయలు. బీరకాయలు వచ్చేసి అర కేజీ ఒక 30 రూపాయలు వేసుకో. తోటకూర మనం కోసే టయానికి అది అంతా వచ్చేద్ది, కనీసం 40 రూపాయలు తోటకూర ఉంటుంది అది. తర్వాత ఇప్పుడు ఆనపకాయ 10 రూపాయలు కాయలు, పచ్చకాయలు 10 రూపాయలకి వస్తాయేంటి?
10 రూపాయలా?
కాయ ఒకటి 20 రూపాయలు. మొన్న నేను కొన్నప్పుడు పచ్చకాయ 20 రూపాయలు తీసుకున్నారు.
ఆహా.
అక్కడికి ఎంత అయినా లెక్క అక్కడికి?
మొత్తం 160 కాడికి ఎంత వస్తుంది మరి? 160 ఎంత వస్తుంది
సరిగ్గా చెప్పు లెక్క.
చెప్పు.
20 రూపాయలు గోంగూర, 10 రూపాయలు ఏమో వంకాయలు, 30, 40 రూపాయలు బెండకాయలు, అక్కడికి 70, 70నూను 30 రూపాయలు ఏమో బీరకాయలు, 100 ఒక 40 రూపాయలు తోటకూర వేసుకో, 140 ఒక 20 రూపాయలు ఆనపకాయ, 160 రూపాయలు.
70, 100, 140, 160.
160 రూపాయలు కూరగాయలు మనకి ఈరోజు వచ్చినాయి అనమాట. అంటే నీకు తెల్లకాయలు అయితే ఆనపకాయలు ఒకటి 10 రూపాయలకి ఇస్తారు, కానీ పచ్చకాయలు 10 రూపాయలకి ఇవ్వరు.
10 రూపాయలు. ఈ టేస్ట్గా ఉంటాయి.
టేస్ట్గా ఉంటాయి కాయలు.
అవును.